అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం Second Aqua Radiance Deep Cleansing Gel.
Sir, Prakasam జిల్లాలో కేసులు జరిగితే డిఫెన్స్ సర్టిఫికేట్తో పాటు పబ్లిక్ ప్రాసిక్యూటర్లకి అవతల ఉన్న పొలిటీషియన్స్ బెదిరింపులు అన్నది వాస్తవం అంటారా? అటువంటి ఆ తరహా బెదిరింపులు ఎప్పుడైనా మీరు ఎదుర్కొన్నారా?
అంటే ఒక్క కేసులో మాత్రం అది పొలిటికల్గా ఒంగోలు టౌన్కి వచ్చేసరికి మీకు ఇక్కడ కొంత ఆనెస్టీ ఉంది. పొలిటికల్గా మమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ ఎవరు చే నన్ను ఎవరు చేయలేదు, చేయరు కూడాను. ఎందుకంటే it depends upon my character.
Right, me character మీకన్నా ముందు ఉంది కాబట్టి కూడా అది మీ ఒక్కరిదే కదా, మీ పేరెంట్స్ది ఉంది కాబట్టి, మీ ఫాదర్ది
కాబట్టి అంటే ఒక అదొక brand, this is a brand brand అందువల్ల ప్లస్ అక్కడే చిన్న అడ్వాంటేజ్, నేను అట్ అట్లాంటప్పుడు ఈల్డ్ కావచ్చు, నేను నన్ను ఎవరు పట్టుకోరుగా, ఈల్డ్ కావచ్చు. కాబట్టి నేను ఈ వృత్తిలో మీకు ఏం చెప్పాలంటే ఒక న్యాయవాదికి bribing either either through a woman or money or politics, ఇవన్నీ ఛాన్సెస్ ఉన్నాయి ఉంటాయి. అది నాలో ఉంటే ఉన్న వీక్నెస్కే బానిస అవుతాను, కానీ నేను నేను లేనప్పుడు నన్ను ఎవరు పట్టుకోలేరు. సో నా నా ఒక్కసారి మాత్రం ఒక్క కేసులో మాత్రం నేను చాలా వర్రీడ్గా ఒంగోలు నుంచి వెళ్ళిపోయాను ఒక నాలుగు రోజులు. ఎందుకంటే ఒంగోలు వదిలి వెళ్ళిపోయాను నేను.
ఒంగోలు
I have to save save myself. They wanted to attack me. ముద్దాయి చనిపోయిన అతని పేరెంట్ బంధువులు నాకు తెలిసే నేరం జరిగిందని నన్ను నా మీద ప్రయత్నం చేశారు, చేయబోయారని నాకు ఒక పోలీస్ ఆఫీసర్ చెప్పాడు. సో నేనే వెళ్ళిపోయాను. అఫ్ కోర్స్ తర్వాత వాళ్ళు తెలుసుకున్నారనుకోండి. ఎలా ఉంటుందంటే your your intelligence sometimes is your enemy,
okay
your spark is your enemy sometimes.
Sir, మీ సర్వీస్లో చాలామంది ముద్దాయిలు చూస్తుంటారు, వాళ్ళ మార్పు వచ్చి ఉంటుంది, లేదా యాపిచువల్గా మారే వాళ్ళు ఉంటారు, ఈ రకాలు చూస్తుంటారు. కానీ టిపికల్ కేసులు కొన్ని ఎదురై ఉంటాయి మీకు. అరే వీడు ఇంత పె ఇంత పెర్ఫెక్ట్గా ఎలా చేశాడు రా అని మీకు కూడా ఆశ్చర్యం వచ్చేలా ఉందా ఎప్పుడైనా అటువంటి కేసులు ఎదురయ్యాయి?
రీసెంట్గా ఒక ఒక క్రైమ్ స్టేజ్లో ఉంది, అది బెయిల్ స్టేజ్లో ఉంది. ఒక ఎక్స్ ఉంటాడు, సుబ్బారావు అని పేరు పెడదాం,
సార్ మొదలు నెక్స్ట్ టైం చాలండి.
ఎక్స్ ఉంటాడు. ఎక్స్ వాడు వ్యాపారాలు చేస్తుంటాడు. అది ఆ వ్యాపార సరళిలో ఒక స్త్రీతో సహ సహజీవనం ఏర్పడుతుంది. ఆ అమ్మాయి కూడా చాలా బ్రిలియంట్ గర్ల్. అయితే ఆ అమ్మాయిని అతను అనుమానిస్తాడు. రీసెంట్గా అనుమానించడం మొదలు పెడతాడు. ఎందుకంటే rolling stone cannot be stopped. అంటే women with character, that's all.
హ్మ్. హ్మ్.
Once he loses her character, it goes on.
ఇంకంతే. అవును.
సో వాడికి అనుమానం వస్తుంది. అనుమానం వస్తుంది కానీ ఆ అమ్మాయి అన్నీ వాడి గ్రిప్పులో పెట్టుకొని ఉంది. ఏది వాడి వ్యాపారాలు మొత్తం. ఇంకా ఇక లాభం లేదు, దాన్ని ఆమెని చంపేసేయాలని ప్లాన్ చేశాడు. చాలా మెటిక్యులస్గా ప్లాన్ చేస్తాడు వాడు. వాడికి మంచి కారు ఉంటుంది. వాళ్ళిద్దరు ఒక ఏరియాలో ఉంటారు. ఆ అమ్మాయి మూమెంట్స్ వాడికి తెలుసు. తెలిసి ఏం చేస్తాడు, నైట్ ఆమె స్కూటర్ మీద వస్తూ ఉంటుంది, మీరు కారుతో కొట్టేస్తాడు. ఎంత జాగ్రత్త కొట్టేస్తా అంటే వాడు సీసీ కెమెరా లేని ఏరియా చూసుకొని ఎవిడెన్స్ అనేది లేకుండా కొట్టేస్తాడు. కొట్టేస్తే అమ్మాయి చచ్చిపోద్ది. వీడు వెంటనే ఆ కారుని తీసుకొని వేరే ఊరు వెళ్ళిపోతాడు. నైట్కి నైట్ వేరే ఊరు వెళ్ళిపోతాడు. వాడు పగలంతా ఊర్లో ఉండడు. వేరే ఊరు కోర్టుకి వెళ్ళి వాయిదాకి వెళ్ళి వాయిదా చూసుకొని అక్కడి నుంచి ఇక్కడికి వాడు మూడు నాలుగు గంటల్లో వస్తాడు. ఎందుకు వాడు ఇంపాసిబిలిటీ కోసం అతను వచ్చి చేయడానికి ఛాన్స్లెస్గా ఉండడానికి వాడు మూడు మూడు గంటలు వచ్చేస్తాడు. ఆ ప్లేస్ ఇక్కడ నుంచి సిక్స్ అవర్స్ జర్నీ పడుతుంది మామూలు నార్మల్ డ్రైవర్కి.
హ్మ్.
వాడు కరెక్ట్గా సిక్స్ త్రీ అవర్స్లో వచ్చేస్తాడు.
హ్మ్.
వచ్చేసి గుద్దేస్తాడు. గుద్దేసి కారు తీసుకొని నైట్కి నైట్కి ఇంకో స్టేట్కి వెళ్ళిపోతాడు. అక్కడ కారు రిపేర్ చేస్తాడు. నీట్గా వస్తాడు నాలుగు రోజుల తర్వాత ఒంగోలుకి.
ఆ!
తర్వాత ఏమవుతుంది, యాక్సిడెంట్ త్రీ not four ఏగానే రిజిస్టర్ అయింది కేసు. కదలటలా ముందుకు ఇన్వెస్టిగేషన్. ఎందుకనో పోలీస్ ఆఫీసర్కి అనుమానం వచ్చి అసలు వీడేంది, వీడు ఊర్లో ఉన్నాడా లేదని ట్రేస్ చేస్తాడు. వీడు మూడు మూడు రోజులు ఉండడు ఊర్లో.
హ్మ్.
సో చిన్నగా చూస్తే వీడి కారు ఉండదు. ఒంగోలులో వాడి ఇంటికి ఉండాల్సిన కారు ఉండదు, వీడు లేడు. చిన్నగా ఎంక్వైరీ చేసి ఆ క్యా ఆ కారు యాక్సిడెంట్ జరిగిందని, ఆ కారు రిపేర్కి తీసుకెళ్ళాడని తెలుస్తుంది. తర్వాత ట్రేస్ చేసుకొని ట్రేస్ చేసుకొని ట్రేస్ చేసుకొని ఆ కారుని తీసుకొచ్చి, ఇప్పటికీ కూడా ఆ కారు యాక్సిడెంట్ కారు లాగా ఉండదు, రిపేర్ చేయించిన కారు లాగా ఉండదు. అక్కడ వర్క్ ఆర్డరు, అక్కడ వర్క్ ఆర్డర్ ఏం చేస్తాడు మళ్ళా మీ చేత ఇస్తాడు, వాడి పేరు ఉండదు వర్క్ ఆర్డర్లో.
హ్మ్.
సో ఇమాక్యులేట్ ముద్దాయి ఇమాక్యులేట్గా చేశాడంటే ఇదే మీకు.
ఆ! ఇప్పుడు ఆ కేసు ఏమవుతుందండి? ట్రైల్‌లో ఉందా?
ఇంకా ట్రయల్కి రాలే అంటే there are certain links, అది కట్ చేయగలిగితే బయటకు వస్తాడు.
ఆ! ఇప్పుడు ఆ డిఫెన్స్ మీరు.
ఆ!
సర్టన్ లింక్స్ అక్కడ, అవి లింక్స్ నేను కట్ చేయగలిగితే బయటకు వస్తాడు.
లేదంటే లోనకి పోతాడు.
అంటే అది ఎలా ఉంటుందంటే సార్, ఒక విచిత్రమైన విషయం చెప్పాలి మీకు.
హ్మ్.
అంటే మిగతా సీనియర్ అడ్వకేట్స్ సంగతి నాకు తెలియదు. మనం ప్రిపేర్ అయ్యి కోర్టుకు వెళ్ళిన దాకా మన మైండ్లో ఉండే కేసు ఒకటి ఉంటుంది, బాక్స్లో సాక్షి ఎక్కిన తర్వాత మారిపోతుంటుంది.
హ్మ్. అవును.
వాడి పెర్ఫార్మెన్స్కి మనం ఫలాని అడగాలి అని వెళ్తాం, వాడు తీరా బాక్స్లోకి వచ్చి మనం అడుగుదాం అనుకున్న ప్రశ్నలకి సమాధానం వచ్చే చెప్పడు, వాడు వేరే కేసు చెప్తాడు.
హ్మ్.
So we have to modulate our defence, we have to change our defence. కొంతమంది ప్లీడర్లు ఏం చేస్తారంటే, నేను రాసుకెళ్ళింది అడగాలి అంతే, వాడు ఏం చెప్పాడు నాకు సంబంధం లే, నా వర్షన్ నాదే. That is not advocacy. బాక్స్లోకి ముద్ద సాక్షి వచ్చి చెప్పిన కాడ నుంచే కేసు బిగిన్ అవుతుంది.
హ్మ్.
నీ బ్రెయిన్లో ఉందంతా నీ బ్రెయిన్లో ఉంచుకోవాలి. అండ్ వెరీ వెరీ ఇంపార్టెంట్లీ, ఒక డిఫెన్స్ కౌన్సిల్ ఏమి అడగకూడదో తెలుసుకోవాలి ఫస్ట్.
హ్మ్. ఇది correct.
What not to ask then what to ask. ఎందువల్లంటే అడగకూడదు అడగ అడగకుండా ఉండేదే బెటరు అడిగిన దానికంటే.
హ్మ్.
అడగాల్సిన అడగకపోతే దిగులేదు, కానీ అడగకూడదు అడగడం అనేది it's leads to his conviction.
హుహు. Okay.
చిన్న ఎగ్జాంపుల్ చెప్తా మీకు.
హ్మ్.
ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి రోడ్డు మీద పోతున్నాడు, కొట్టాడు, మర్డర్ జరిగింది జరిగింది అది అయిపోయింది. అక్కడ లైట్ గురించి ప్రాసిక్యూషన్ ఏం డెవలప్ చేయలేదు, ఐఓ కూడా ఏం డెవలప్ చేయలేదు, ఏం లేదు. నేను లేచి యాంగ్జైటీ నువ్వు ఎట చూసావు అంటే లైట్ ఉంది అంటాడు వాడు.
మీరే ఇచ్చారు లేట్.
So defence counsel must know what not ask than what to ask.
ఏది అడగాలో అది అడగాలి. అడగకపోయినా నష్టం లేదు గానీ అనవసర విషయం వద్దు.
నష్టం లేదు కానీ అడగకూడదు అడగకూడదు.
హ్మ్. సార్, కొంతమంది పోలీస్ ఆఫీసర్‌లు కేస్ బిల్డప్‌లో ఎక్కువ విట్‌నెస్‌లు పెట్టి మొత్తం అందరూ దానివల్ల బాగా కన్విక్షన్ వస్తాదని పెట్టడం వల్ల నష్టం జరుగుతదా? లాభం జరుగుతదా?
చాలా వరకు ఇది సిబి సిఐడి కేసులో మీరు చూస్తుంటారు.
ఆ!
సిఐడి వేసే ఛార్జ్షీట్లో తొంభై, డెబ్బై, ఎనభై, మూడు వందల పద్నాలుగు, నాలుగు వందల పద్దెనిమిది.
హ్మ్.
ఇక్కడ కాగితం కొన్నాడు కదా, అమ్మినోడిని రా సాక్షి చేసుకుంటాడు, కాగితం తయారు చేసే కంపెనీని సాక్షి చేసుకుంటాడు, ఆ డ్రైవర్ని సాక్షి చేసుకుంటాడు, ఆ లారీని సాక్షి చేసుకుంటాడు. ఒక యాంగిల్కి పది మందిని చేస్తారు.
హ్మ్.
సో నేనేమంటానంటే quantity is not important, quality is important.
Right.
ఇప్పుడు నలుగురే సాక్షి ఉన్న కేసులు శిక్ష పడ్డాయి ఉన్నాయి, నలభై మంది ఉన్న కేసులు సాక్షి ఉందంటే కొట్టేసినవి ఉంటాయి.
హ్మ్.
మీరు what you have to project that is important. కాకపోతే ఏంటంటే ఈ ఈ police generation police officers lack of investigating అని చాలా క్లాసులు జరుగుతుంటాయి, వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ మీద చెబుతుంటారు.
అవును.
ప్రాక్టికల్గా వచ్చేటప్పటికి వాళ్ళు ఏం చేయాలంటే, ఎప్పుడైనా సరే ఎక్విటల్ జడ్జిమెంట్స్ని డిస్కస్ చేయాలా?
అది సేమ్ కదా, మేము కన్విక్షన్ చూపిస్తాం.
పోలీస్ ఆఫీసర్స్ ఎక్విటల్ కేసులు చదవాలా? నేను ఎప్పుడప్పుడు మన ఒంగోలు పోలీస్ ఆఫీస్కి వెళ్తాను, నేను క్లాసెస్ చెప్తుంటాను. నేను వాళ్ళు అడుగుతుంటారు ఏ ఎట్లా ఇన్వెస్టిగేట్ చేయాలంటే లింక్ కరెక్ట్గా లింక్ జరుగుతూ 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 పోవాలి. దానికి ఏం చేయాలి? మీరు ఎక్విటల్ జడ్జిమెంట్స్ తెచ్చుకోండి కోర్టుకు వెళ్ళి. ఎందుకు కొట్టేశారు?
అవును, ఆ ఫెయిల్యూర్ నుంచి సక్సెస్ తీసుకురావాలి.
యూ ఆ లూప్ హోల్ నువ్వు నెక్స్ట్ కేసులో లేదనుకో, ఒక పర్సంటేజ్ నీకు సక్సెస్కి రేటు పెరుగుతుంది.
రైట్. అవును.
So it depends upon it depends upon ఇప్పుడు depends upon how investigating officer reads the case.
అంటే అక్కడ వాళ్ళకున్న ప్యాషన్ కూడా ఉండాలి కదండి ఆఫీసర్కి, ఐఓకి. ఇప్పుడు మీరు అన్నట్లుగా బర్డెన్స్ ఎక్కువ ఉన్నాయి, ఆ బర్డెన్ వల్ల కూడా నెగ్లెక్ట్ అవ్వచ్చు. లేదు కొంతమంది ఆఫీసర్లు అందులో ప్యాషన్గా తీసుకొని చేస్తే సక్సెస్ కూడా కనిపిస్తుంటుంది.
దాని గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే పోలీస్ వ్యవస్థ అహర్నిశలు మనల్ని కాపాడడానికి ఉన్న వ్యవస్థ అయితే, అదే పోలీస్ వ్యవస్థ నిర్వీర్యం చేసే వ్యవస్థ కూడా తయారవుతుంది.
అవును,
సో ఏ యాంగిల్ని మనం కోరుకుంటామంటే కాపాడే వ్యవస్థ కోరుకుంటాం. నిర్వీర్యం చేసే వ్యవస్థ ఎందుకు చేస్తుందంటే కర్ణుడి చావుకి వంద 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 అని there are hundreds of reasons why prosecutions are failing.
కోటి కారణాలు అంటారు. Okay sir, న్యాయ వ్యవస్థ చనిపోతుంది, మరుగున పడిపోతుంది అని చాలామంది అంటుంటారు. సీనియర్ వల్ల జరుగుతుందంటారా, లేదు వస్తున్న జనరేషన్ వల్ల జరుగుతుందంటారు?
రినైజెన్స్ మీరు వినుంటారు, ఏదైనా అటు లేసి పడాల్సిందే, లేవాల్సిందే. ఇప్పుడు మనం అడుక్కున్న పడుతుంది. ఎందుకు పడుతుంది అంటే
విలువలతో పడిపోతున్నాయి అంటుంటారు.
మీకు మీరు కొద్దిగా కీన్గా అబ్జర్వ్ చేస్తే, కొద్దిగా సీనియర్ అడ్వకేట్స్ అనేవాళ్ళు వయసు రీత్యా మరుగైపోతున్నారు. యంగర్ జనరేషన్కి సీనియర్ జనరేషన్కి పెద్ద గ్యాప్ వచ్చేసింది. సో ఈ ఈ ఈ ఈ గ్యాప్లో ఏమవుతుందంటే సీనియర్స్ తప్పు ఉంది, జూనియర్స్ తప్పు ఉంది. సీనియర్స్ ఏంటంటే మీకు మీరు జూనియర్ అడ్వకేటు, బాబు ఇది రికార్డ్ తీసుకెళ్ళి ఇదిగో చదువుకొని చేసుకుని చెప్తాను, చదువు చెప్తున్నాను, నీకు పాయింట్స్ రాసుకోరా, క్రాస్ చేయరా అని ఈయన చెప్పట్లేదు. ఆ బాబు కూడా ready not ready pass over మూడు ఉంటాయి. సో ఆడక్కడ లిమిట్ అవుతున్నాడు. తర్వాత ఇంపార్టెంట్ ఏంటంటే నన్ను చూసి మోహన్ దాస్ పెద్ద ఆయన, ఆయన కారు ఉంది, ఆయన భలే ఉంటాడు, ఆయనలాగా ఉండాలంటే ఏం చేయాలి, ఏం చేయాలి? ఈ ప్రయాణం నీకు తెలియదు, నీకు నువ్వు ప్రయాణం చూడవు, నన్నే చూస్తున్నావు.
కష్టపడాలి. అవును. రైట్.
సో ఏం చేస్తున్నారంటే స్లిప్ షార్ట్ ఎర్నింగ్. నిన్న ఒంగోలులో నిన్న మొన్న ఆరు కేసులు రిజిస్టర్ అయినాయి ఒక న్యాయవాది మీద. ఈ సా షూరిటీ సర్టిఫికేట్స్, ఫ్యాబ్రికేటెడ్ సర్టిఫికేట్స్ కోర్టులో ప్రొడ్యూస్ చేశాడు.
హ్మ్.
న్యాయవాది దొంగ షూరిటీలను పెట్టి ముద్దాయిని రిలీజ్ చేస్తున్నాడు. ఆ షూరిటీలని వెరిఫికేషన్ పంపిస్తే ఫాల్స్ అని వచ్చింది. అలా ఉండొచ్చా? వాడు ఎంత తీసుకుంటాడు కేసుకి? రెడీమేడ్ బెయిల్ అంటారు దాన్ని లేటెస్ట్ భాషలో, రెడీమేడ్ బెయిల్.
హ్మ్. హ్మ్.
జామీందారులు వాడే, బెయిల్ వాడే, సర్టిఫికేట్ వాడే, యాభై వేలు, Fifty thousand readymade bail.
హ్మ్.
మాకు ఆ రోజుల్లో వెయ్యి రూపాయలు అడిగితే వీడు ఇస్తాడో ఇవ్వడో, వీడు పాపం పేదోళ్ళలాగా ఉన్నాడే అని మేము అనుకుంటే, ఈరోజు రెడీమేడ్ బెయిల్ గంజాయి కేసు ఉందనుకోండి, two lakhs, three lakhs, two lakh, one lakh గంజాయి బెయిల్, రెడీమేడ్ షూరిటీస్, ఇక్కడ కాదు హైకోర్టు తెస్తాం. అంటే వ్యవస్థ మీరు చెప్పినట్టు స్లిప్ షార్ట్ ఎర్నింగ్కి వెళ్ళిపోతుంది. స్లిప్ షార్ట్ ఎర్నింగ్ ఒక యాభై లక్షలు సంపాదించాడండి, రెడీమేడ్ బెయిల్ పెట్టి అయి పెట్టు, అది దిగులే ఉంది వాడికి. ఇంకేంటి యాక్సిడెంట్ కేసులు.
అది మరీ దారుణంగా ఉండాలి.
ఒక కొత్త పెళ్లి కొడుకు ప్లేడరు ఒక ఇరవై లక్షలు కట్నం ఇచ్చాడు అత్త మామ, ఆ ఇరవై లక్షలు తెచ్చాడు.
హ్మ్.
ఒక పోలీస్ స్టేషన్లో నెలకి పాతిక వేలు ఎంత ఇస్తాడు చుట్టూ ఏరియాలో. ఏ యాక్సిడెంట్ జరిగినా కూడాను వాడికి ఫోన్ చేస్తారు. వీడెళ్ళి డిసీజ్ పార్టీలో వీళ్ళని అంబులెన్స్ చేజర్స్ అంటారు.
అవును.
వీళ్ళు డిసీజ్ పార్టీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వీడు కూడా ఏడుస్తాడు కాసేపు, ఎందుకైనా మంచిదని. వీడు కన్నీళ్ళు పెట్టుకొని ఆ కూడా మనకి యాభై వేలు ఇచ్చి వెంటనే ఒక లక్ష ఇచ్చి ఒక నోటు రాయించుకొని ఒక కేసు తెచ్చుకుంటాడు.
<chuckles>
So this legal profession has become a common అంటే కమర్షియల్ ఎంటిటీ.
సార్ మీరు రోడ్ యాక్సిడెంట్ చెప్తున్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్‌లో కూడా అటువంటి అడ్వకేట్స్ కనిపిస్తుంటారు.
ఎంత తక్కువ చెప్పాలి ఇప్పుడు ఏంటంటే సార్, నాకు తెలిసి నేను కలర్ డ్రెస్ వేసుకొని కోర్టుకు వెళ్ళినటువంటి రోజు లేదు. ఈరోజు ఎర్ర చొక్కా, నిన్న న్యాయమూర్తి సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఒక లాయర్ జీన్స్ వేసుకొస్తే ఏందబ్బాయి అని అరుస్తుంటే జీన్స్ వేసుకోకూడదు ఎక్కడుందని అడిగాడు న్యాయమూర్తిని.
హ్మ్. అవును.
So we are in such a state. ఇప్పుడు పోలీస్ వాళ్ళు ఆ డ్రెస్ ఎందుకు వేసుకుంటారంటే వాళ్ళని పోలీసుని గుర్తించాలి. డాక్టర్లు యాప్రాన్ ఎందుకు వేసుకుంటారంటే ఆ డాక్టర్ని గుర్తించాలి. అడ్వకేట్స్ బ్లాక్ డ్రెస్ వేసుకోండి వేసుకోవాలంతే. If you don't love your profession, get out of the profession. నువ్వు ఉంటే ఎంత, లేకపోతే ఎంత.
కరెక్టే. ప్రొఫెషన్ డ్యామేజ్ కాకూడదు కదా!
You see, అదే చెప్తున్నా మీకు ఇందాక, నిన్ను ఈ వృత్తి ఈరోజు ఇంత దూరం తీసుకొచ్చిందంటే నువ్వేం చేస్తున్నావు వృత్తికి? నీ కమిట్మెంట్ ఏది?
పెద్ద జడ్జిల మీద పిటిషన్లు పెట్టడం, జనవరి ఫంక్షన్లో జడ్జి గారింటికి వెళ్ళి బొకేలు ఇవ్వటం. మొన్న రాకపోతే జనవరి ఫస్ట్ జరగదా సార్ జడ్జి గారికి? మన పోతే జరగదా?
ఏం జరగదు.
జడ్జి గారి కూతురు పెళ్ళికి ఎక్కడో బెల్గాంలో చేసుకుంటాడు, మనం పోవటం వాడికి.
హ్మ్.
అంటే ఫస్ట్ లవ్ the profession, ప్రొఫెషన్కున్న ఎథిక్స్ని ప్రేమించు. నువ్వు పెర్ఫార్మెన్స్, ఇదిగో మర్డర్ కేసు బాబు నేను చేయలేను నాయన, పెద్ద ఆయన పెట్టుకోమని చెప్పు. నీ వల్ల కాకపోతే నువ్వు ఒక మర్డర్ కేసు చేసి నిలువున ముద్దాయికి శిక్ష వేయించావంటే నీకు సరుకు లేకుండా. తప్పు.